మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గృహంలో సాధారణంగా ఏమైనా సమస్యలు ఉన్నాయంటే దానికి vastu కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సందేహాల్ని, సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు vastu సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనకి south road, east, west, north కనబడుతున్నాయి. దీనివల్ల వాస్తుకి సంబంధించి ఏం తెలియపరుస్తున్నారు?
Okay, very good. ఇక్కడ వచ్చేసరికి ఈ సౌత్ రోడ్లో ఇది పెద్ద ఖాళీ స్థలం అమ్మ, చాలా పెద్ద స్థలం ఇది. ఇందులో ఏం చేశారంటే ఇంతవరకు ఇల్లు ఇల్లు కట్టి ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఉంది. ఈ ఇంట్లో ఇది వాస్తవంగా ఏంటంటే వేరే వాళ్ళు, అంటే ఈ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళకి సంబంధించిన ఇల్లు ఇది.
ఓకే.
ఈ ఇంట్లో అమ్మాయికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అంటే వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్. అది లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత సరే వీళ్ళు ఏం చేశారంటే వాస్తవంగా ఇలాంటి ఖాళీ స్థలం ఉన్న ఇంట్లకి, అంటే దక్షిణ వైపు ఎక్కువ ఖాళీ స్థలం ఉండి ఉత్తరం వైపు ఇల్లు ఉంటే ఏమవుతుందంటే ఈ ఇంటిలోకి ఇల్లరికం రావాల్సి వస్తుంది.
ఓకే. ఓకే
ఇల్లరికం వచ్చే హౌస్లు ఎక్కువ కూడా కొన్ని కొన్ని ఉంటాయి vastu ప్రకారంగా వచ్చే దోషాలు, దానివల్ల ఇల్లరికం రావాల్సి వస్తుంది.
సార్, ఇలాంటివి చెప్తే మీరు అందరూ ఇలాంటి ఇల్లులు తీసుకుని అందరినీ ఇల్లరికాలు తెచ్చేసుకుంటే ఎలా సార్?
కానీ దాని ఉన్నాయి, దాని దానికి దానికి ఉంది ఇంకా.
ఓకే.
ఓకే, అలా అలా బాగానే ఉంది. ఇల్లరికం వచ్చి ఇల్లరికం రా వచ్చినంత మాత్రాన ఏం కాదు, దాని తర్వాత దాని పడే బాధలు చాలా ఉంటాయి.
అచ్చా, ఉన్నాయా? ఓకే.
అది ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఈ ఇంటికి ఇంటి వరకు బాగానే ఉంది, vastu బాగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉండి ఇది వాయువులో, అంటే ఈ స్థలం మొత్తానికి వాయు భాగంలో ఇల్లు ఉంది. ఇది ఏంటంటే మనిషిని మానసికంగా దారుణంగా కుంగదీసి పెట్టేసింది. అసలు మనిషికి ఏమైతే ఉండకూడదు లక్షణాలన్నీ, అంటే లక్షణాలంటే ఆ చేతులతో కాదు, మానసికంగా ఇబ్బంది పడటానికి ఏ ఏ రకంగా అయితే మెంటల్గా ఉండదు, అంటే అలాంటి పరిస్థితులు వచ్చేస్తాయి.
మెంటల్గా కరెక్ట్గా ఉండరు, ఓకే. ఓకే.
వీళ్ళిద్దరు మళ్ళీ లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో ఉన్న ఉన్నారు ఇద్దరు. అయితే ఈయన వచ్చేసరికి ఇందులో అల్లుడు వచ్చేసరికి గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆమె వచ్చేసరికి ప్రైవేట్ ఎంప్లాయ్. సరే, ఆయనకి ఆమె జాబ్ చేయటం ఇష్టం లేదు. నాకెందుకు చాలామంది ఆ లేడీస్ జాబ్ చేయడం ఇష్టం ఉండదేమో అనిపిస్తుంది, కాబట్టి తప్పక చేసుకుంటు చేస్తుంటారేమో అనుకుంటాను.
అయితే సరే కొద్ది రోజులు బాగానే ఉన్నారు, ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన మీద ఆమె మీద కొంచెం మనిషి మీద కొంచెం అనుమానం పెంచుకోవడం జరిగింది.
హ్మ్.
బాగా పెంచుకోవడం జరుగుతుంది. బాగా లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు క్వైట్ ఆపోజిట్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆయన ఇంటికి రావాలంటే భయం, ఆమెకేమో ఆయన ఎప్పుడు వస్తాడని భయం.
హ్మ్.
అంటే ఇంట్లో వచ్చి ఈరోజు అసలు గొడవ జరగకూడదు, మనం అతను ఏమన్నా కానీ నేను మెదలకుండా ఏం మాట్లాడకుండా కూర్చుందాం అనుకుంటారు. అతను కూడా ఏమనుకుంటాడంటే తను ఏం మాట్లాడినా సమాధానం చెప్పకుండా మెదలకుండా అసలు కామ్గా ఉందాం, మౌనంగా ఉందాం అనుకుంటారు. అలా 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 అనుకున్న రోజే గొడవ స్టార్ట్ అవుద్ది. ఎలా స్టార్ట్ అవుద్దంటే ఇతను ఏదైతే మౌనంగా ఉందాము, ఏం మాట్లాడకుండా ఉందాం అనుకుని వస్తే ఏదన్నా డౌట్ వచ్చి అడిగినప్పుడు ఏదన్నా అతని మీద ఏదన్నా అంటే అది కరెక్ట్ అయిన క్వశ్చన్ కాకుండా వేసినప్పుడు అతను మేలకుండా సమాధానం చెప్పుకుని ఉంటే ఏమనిపిస్తుంది చెప్పండి? మౌనం ఇంకా ఇబ్బంది పెట్టింది అవతల మనిషిని.
అవును.
చాలా సమాధానం చెప్పి కోప్పడడం దానికంటే కూడా కోప్పడకుండా మెదలకుండా ఉంటే ఇంకా రెండు దెబ్బలు కొట్టినట్టు, కోప్పడితేనే ఒక దెబ్బ కొట్టినట్టు, కోప్పడకుండా మౌనంగా ఉంటే రెండు దెబ్బలు కొట్టినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రకంగా ఉండేది ఆ ఇంట్లో పరిస్థితి. సరే ఒకరోజు ఏం జరిగిందంటే ఒక నైటు నైట్ పది పదిన్నర టైంలో భోజనం చేసేటప్పుడు ఎందుకో అతను కూరలో ఉప్పు చాలలేదు అనే దానికి అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయింది పన్నెండింటికి పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టే అంత పరిస్థితి వచ్చేసింది.
అయ్యయ్యో! ఆ!
కేసు పెట్టేది ఎవరు? లేడీ పెట్టింది అక్కడ.
హ్మ్.
అంటే చిన్న దాని దగ్గర స్టార్ట్ అయిపోయి ఎక్కడెక్కడ అన్ని లేనిపోయిన విషయాలన్నీ అక్కడికి ఏమైతే ఉన్నాయో అతను అనుకున్నవన్నీ గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అదే రోజు ఏమనుకున్నారు వాళ్ళు అసలు ఇద్దరు ఒకరికొకరు అంటే ఎవరికి వాళ్ళు అనుకున్నారు, నేను అసలు ఏం మాట్లాడకూడదు, గొడవ పెట్టుకోకూడదు అని ఆమె అనుకుంది, అతను కూడా అలా అనుకున్నాడు.
చాలా పెద్దగా అయిపోయే సందర్భాలు.
కానీ అది అది తప్పొద్దని అనుకోలే అసలు.
హ్మ్.
కొంచెం ఇప్పుడు కూరలో ఉప్పు చాలలేదని దానికను ఇంకొంచెం వేస్తే బాగుండు అనే దానికి తేడా ఉంది.
అవును.
అట్లా చిన్న దాని దగ్గర అలా గొడవ గొడవ పెరిగిపోయింది, స్టార్ట్ అయిపోయింది, బాగా డైవర్స్ దాకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దీంట్లో దోషం ఎక్కువగా ఉంది, ఇది వాస్తు మారనివ్వదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అప్పటికీ ఒక డౌట్, ఎప్పుడన్నా ఎప్పుడో ఒక రోజు ఇద్దరు బాగున్న రోజు అనుకుంటారు మనం దీన్ని వాస్తు చూపించుకొని చేసుకుందామని చెప్పేసి, చేయనివ్వదు.
చేయనీయదు.
అలా ఎప్పుడైతే అనుకున్నారో ఈ వాస్తు దోషం ఏమనుకు ఏం చెప్పిందంటే ఇక్కడ ఉన్న ఏదైతే లోపము వీళ్ళిద్దరు కలిసిపోయి అని చెప్పేసి మళ్ళీ గొడవ పెట్టేసిద్ది.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా ఎండ ఉంది, ఇక్కడ వచ్చేసరికి వీళ్ళకి ఈ మూలలో కంప్లీట్ మూలలో పెద్ద ఇది ఉంటుంది, సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది, పెద్ద ట్యాంక్ అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళు ఎప్పుడో ఖాళీ స్థలంలో పెద్దది కట్టేశారు, ఏదన్నా ఇక్కడ ఏదన్నా ఫర్దర్గా ఏదైనా బిల్డింగ్ ఏదైనా కట్టుకున్నా కానీ అన్నిటికీ పనికి వచ్చిద్దని ఇక్కడ పెద్ద గుంత తీశారు.
హ్మ్.
ఈ గుంత కూడా బో డేంజర్, అసలు మామూలు డేంజర్ కాదు అది, చాలా డేంజర్ అనమాట అది.
ఓకే.
ఇక దీని మీద వీళ్ళు నిరంతరం ఈ రకంగా గొడవలతో స్టార్ట్ అయిపోయి డైవర్స్ దాకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన ఒక ఇప్పుడు అతను హస్బెండ్ వల్ల వాళ్ళ తమ్ముడో ఏమవుతాడు, అతను ఒకసారి మనల్ని కలవమని చెప్పారు వాళ్ళని.
హ్మ్.
వస్తే వచ్చారు. నేను ఒకటే చెప్పాను, అసలు ముందు అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి ముందు, అసలు మీరు ఈ ఇది మీది కాదు, మీరు ఊరు ఫ్రీగా ఇస్తామన్నా తీసుకోవద్దు, అలా ఇవ్వాలనుకుంటే ఇది మొత్తం పడేసేసి మీరు తీసుకోండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చారు ఇది కట్నం కింద, కట్నం అనే ఏం కాదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, కట్నం అని రాసి ఇచ్చిందేం లేదు.
హ్మ్.
సరే ఈ స్థలం ఆ అమ్మాయికి అనుకున్నారు, ఇచ్చేసారు. ఇది ఇది మొత్తం బిల్డింగ్ పడేసి, అంటే కొంచెం బిల్డింగ్ కూడా పాత బిల్డింగ్ అనమాట, పడేసి చేసుకుంటే మీరు ఉండండి, లేకపోతే అసలు వదిలేసామని చెప్పాను.
హ్మ్.
ఇక అంటే అది చేయటానికి కూడా చాలా కష్టం, vastu దోషం ఎక్కువగా ఉన్నప్పుడు అసలు విననివ్వదు, మారనివ్వదు, చాలా ఇబ్బంది పెట్టిద్ది.
హ్మ్.
ఇక చాలా బలవంతంగా బలవంతంగా వెళ్ళిపోయారు బయటికి.
హ్మ్.
అసలు ఎట్లా ఉందంటే తుఫాన్ వచ్చి ఆగిపోతే, వర్షం తుఫాన్ వచ్చి ఏం లేదు మామూలుగా ఉందనుకోండి, ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి.
ప్రశాంతంగా ఉంటుంది.
బాగా ఈదురుగాళ్ళు బీభత్సంగా వచ్చేసిన తర్వాత నిశ్శబ్దంగా ఉంటుంది చూసారా, అలా వాళ్ళకి కంప్లీట్గా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇన్ని రోజుల నుంచి వాళ్ళు పడ్డ బాధలు, చెప్పుకోలేని బాధలు, నరక యాతన, అసలు అదంతా తిరిగి రాదు కదా.
హ్మ్. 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 అవును.
అందుకని వాస్తుపరం ఎలాంటి అంటే ఎవరైనా సరే ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు, విపరీతమైన ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు, భార్యాభర్తల మధ్య అనుమానాలు ఎక్కువగా ఉండటం, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేనప్పుడు vastu దోషం ఉందని ఒకసారి గ్రహించి ఒకసారి vastu సిద్ధాంతం తీసుకెళ్ళి చూపించుకుంటే సమస్య ఫ్రీ అయిపోయింది.
హ్మ్.
అది
ధన్యవాదాలు గురుగారు. అంటే చాలామంది ఆహ్, ఎందుకు అవుతుంది ఏంటి అనేది మూలం తెలుసుకోకు తెలుసుకోరు.
తెలుసుకోకు. అవును
కానీ vastu కూడా అందుకు ఒక కారణం అని గ్రహించగలిగితే చిన్న చిన్న రెమెడీస్ వల్ల మళ్ళీ.
అవును అవును చేసుకోవచ్చు.
ధన్యవాదాలు.
నమస్తే.